శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లిలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి పంచమ జ్యోతుల మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉదయం రెండు గంటల నుంచినే పంచమ జ్యోతులకు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవ విగ్రహాన్ని సోమందేపల్లి గ్రామంలోని పూరవీధుల్లో ఊరేగింపుగా తీసుకుని వెళ్లారు. పంచమ జ్యోతులను దర్శించుకునేందుకు కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి పంచమ జ్యోతులను దర్శించుకున్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పంచమ జ్యోతులను దర్శించుకున్నారు.
ఐం శాంభవి, హ్రీం శాంభవి, క్లీం శాంభవి, మహాశాంభవి. ఓం నమో భగవతి అఘోర వీరశక్తి బాలస్వరూపిణి మహమ్మాయి వీర భయంకర త్రిపుర కాళి కౌమారి పంచాక్షరి రూపిణి దారుణి మాలిని నారాయణి నిష్కలాంకిని శ్యామలాంబ వినోదిని వేదవతి సిద్ధవతి లలితామృతి తామ్రపర్ణి మహేశ్వరి. నీవు కుకురమున్ నీవు ఎక్కగా చుక్కలు జల్లున రాలగా సూర్య చంద్రాదులు గతులు తప్పగా అష్ట దిక్కులు దేవతలను దిక్కులు బారగా ఇంగికి నెలకున్ కాలము దాటుచున్ షడ్డ గ్రహాల ఓ రాణించబొమ్మ ఇంద్ర యమ అగ్ని వరుణ వాయువ్య నైరుతి ఈశాన్య కుబేర అష్ట దిక్కులలో.
ఏ మూలనున్నా శీఘ్రంగా ప్రసన్నం కావాలి తల్లి. దిక్కులని దిక్కులు తీరిన తల్లి, దిగ్గజములు వణికించిన తల్లి, మాంసభక్షిని, మద్యపాని, సురాపాని, సీతాపుర త్రిపుర సుందరి, యజుర్వేద, ఋగ్వేద, సామవేద, అథర్వవేద, పాదావర గంభీరుడైన, సకల రంగాల ధీరుడైన దండబాది బీజాక్షరి ఓం ఐం హ్రీం హ్రూం రూపిణి అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ, నిత్య పొయ్యిలు కోడూరు చౌడమాంబ. శ్రీం శాంభవి, శాంభవి, శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ పాండోదరి, చిత్త సంకాసిని, చిత్కళారూపిణి, భక్త మందాకిని, పాప సంహారిణి, అసుర వినాశిని, పరమ సంకాసిని, పాతాళ లోకేశ్వరి, రాజరాజేశ్వరి, చంద్రమౌళేశ్వరి, దేవదేవేశ్వరి, శృంగార పాసిని, అలనీల వేణి, కాత్యాయని కాళి, ఓంకార కాళి, వటవృక్ష కాళి, కాళి కాళి, దేవేరు రావమ్మ, మా పూజలను గురుమా, మా కోరికలను తీర్చుమా. చక్కరాలు పుక్కరాలు సలివిడి పడకబోలు అమృతాల నైవేద్యములు గుణమమ్మ. అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ, నిత్య పొయ్యిలు గైకొన్న కోడూరు చోడమాంబ.
మొదటిగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతో పవిత్రంగా ఎంతో వైభవంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వేలాది మంది భక్తాదులు సుమారుగా సోమందేపల్లి మండలంలో, పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండల హెడ్ క్వార్టర్స్ లో చౌడేశ్వరి మాత జాతర జరుగుతుంది. నిజంగా చూస్తుంటే సాక్షాత్తు దేవతలే ఇక్కడ పా- పావనమైనట్టుగా కనిపిస్తుంది. నిజంగా వేలాది మందితో ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి దర్శనం కోసం వచ్చారు. మేము నిజంగా ఆ మాత ఆశీర్వాదం పొందడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి రాష్ట్రం సురక్షితంగా ఉండాలి, మన నియోజకవర్గం సురక్షితంగా ఉండాలి, అభివృద్ధి పరుగులు పెట్టేలా ఆ తల్లి ఆశీర్వాదం మనకి దక్కిందని కూడా తెలియజేస్తూ, మరి గత ముప్పై మూడేండ్లుగా ఈ సోమందేపల్లిలోని వీవర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఇది ఘనంగా జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలకు కూడా ఇలాంటివి జాతరలు జరగటం కూడా వాళ్ళకు కూడా నైతిక విలువలు కూడా తెలుస్తాయి. నిజంగా ఈ భక్తి చాలా భక్తి శ్రద్ధలతో నిజంగా అక్కడ జ్యోతులు పోసేవారైతే నిజంగా ఎంత భక్తి శ్రద్ధలతో జరుపుతున్నారంటే చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మరికొన్ని జరపాలని కూడా.